Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అండా లబ్దార్ అండి. అంటే ఎగ్ లబ్దార్ అనమాట. జీరా రైస్లోకి, చపాతీలోకి మాత్రం, బగారా రైస్లోకి మాత్రమే చేసుకునే కర్రీ అనమాట. ప్లెయిన్ రైస్లోకి అంత టేస్టీగా ఉండదండి. చపాతీ, జీరా రైస్, బగారా ఈ మూడింటికి మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ వచ్చేసి.
ఇంట్లో స్ట్రెంత్ని బట్టి ఎవరెవరు తింటారో
సూపర్ వాళ్ళకి మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటామో మన ఇష్టం అండి. ఒకటి తింటారా, రెండు తింటారా అనేది దాని ప్రకారం కొలత తీసుకోవాలి. నేను ఎనిమిది గుడ్లకి కొలత చెప్తున్నానండి. ఇందులోకి మనము కర్రీస్కి ప్రిపేర్ మసాలాలు ప్రిపేర్ చేసుకుందామండి. నేను వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఫస్ట్ ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా దొడ్డు దొడ్డుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు వందల గ్రాముల ఉల్లిపాయలు అంటే పావు కిలోకి కొంచెం తక్కువ, ఫిఫ్టీ గ్రామ్స్ తక్కువ ఉల్లిపాయలని సన్నగా తరుక్కోవాలి. ఒక రెండు పచ్చి సన్నగా తరుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మీ పెద్ద సైజు టమాటో కానీ లేదా రెండు మీడియం సైజు టమాటోలు తీసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక పదిహేను నుండి ఇరవై వరకు కాజు తీసుకోవాలి. పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెద్ద సైజ్ ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ వేడవ్వగానే వన్ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని టూ మీడియం సైజ్ ఉల్లిపాయలు చెప్పాను కదండి, దొడ్డు పొడ్డుగా కట్ చేసుకున్నాము, అవి వేసుకోవాలి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకొని ఒక fifty seconds seconds fifty seconds ఇలా గరిటెతో కలుపుతూ ఉండాలి. కంపల్సరీ కలుపుతూనే ఉండాలండి. ఉల్లిపాయలు ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత ఉల్లిపాయలు ఫిఫ్టీ సెకండ్స్ కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు చూపించిన పెద్ద టమాటో ఉంది కదండి, అది వేసుకోవాలి. తర్వాత కాజు కాజు పీసెస్ కూడా వేసుకొని ఒక మళ్ళీ వన్ మినిట్ మగ్గించుకోవాలి. దోరగా మగ్గాలని అంటే లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి.
ఇలా లైట్
గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పేస్ట్ లాగా పట్టుకొని కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పట్టుకున్న తర్వాత కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మనం ఇలా బ్యాటర్ లాగా పట్టుకోవాలన్నమాట. పెట్టుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందన్నమాట.
ఆయిల్ వేడవ్వగానే రెండు ఒక ఒక బగారాకు తీసుకొని రెండుగా తుంచుకొని వేసుకోవాలి.
ఈజీగా త్రీ టేబుల్ స్పూన్స్ పడుతుంది. బగారా ఆకు వేసుకున్న వెంటనే మనం ఇంతకుముందు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉల్లిపాయలు అని చెప్పాం కదండి, అవి ప్లస్ ఒక రెండు పచ్చిమిర్చి, కొద్దిగంత కరివేపాకు కూడా వేసుకొని లై లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి అనుకుంటే మూడు పించుల ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మంటను బట్టి మనం స్టవ్ ప్రాసెస్ని చూసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఈ విధంగా వేసిన తర్వాత మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఈ మధ్యలో ప్రాసెస్లోనే మనం కస్తూరి మేతి అండి. కస్తూరి మేతి వచ్చేసి ఎంత అంటే అది మరీ ఎక్కువగా తీసుకోకూడదండి. జస్ట్ మనం అరచేతులు చూపిస్తున్నాం కదండి, అంత తీసుకొని అలా ఆల్రెడీ నలిపే ఉంటుంది కాబట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా చూడు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ రావాలంటే ఉల్లిపాయలు మొత్తం జ్యూసీ లాగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన ఉల్లిపాయల్లోకి పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మసాలాలు మొత్తం ఉల్లిపాయలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న వెంటనే మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి బ్యాటర్, మసాలా బ్యాటర్, అది ఇందులో మొత్తం వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలాలకు మొత్తం ఉల్లిపాయలకు మసాలా మొత్తం పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. పూర్తిగా మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలి.
ఇలా మసాలాలు వేసి ఒక వన్ మినిట్ వరకు లో ఫ్లేమ్ పెట్టి మసాలాను మొత్తం మగ్గించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. వన్ మినిట్ తర్వాత రుచికి తగ్గట్టుగా కారం పొడి, నేను ఉప్పు కలిపింది one tea one table spoon నిండా వేసుకుంటున్నానండి. తర్వాత రుచి చూసి వేసుకోవాలి. మనము మసాలాని మాత్రమే టేస్ట్ చూసుకోగలము, మళ్ళీ ఎగ్ వేసిన తర్వాత చూసుకోలేము కాబట్టి ఉప్పు కానీ కారం కానీ ఈ టైంలోనే ఈ మసాలాలోనే వేసుకొని కలిపేసుకోవాలి, కలుపు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా స్పూన్లో వేసుకొని కలిపేసేసుకుంటున్నాను కర్రీలోకి వేసుకొని. చూడండి, గరం మసాలా వేసుకున్న తర్వాత వన్ మినిట్ తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకున్నాను. కొంచెం కారం ఉప్పు రెండు పడతాయనిపించింది, రెండు యాడ్ చేసుకున్నాము. అది మనం ఇంట్లో ఎలా తింటామో, కారం ఎక్కువ తిన్నాం తక్కువ తినేది అనేది మన ఇష్టం అండి. మన ఇష్టాన్ని బట్టి మనం కూర చేసుకోవాలి. నాన్ వెజ్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మనకు అనేది నీచు వాసన రాదు కాబట్టి తినడానికి బాగుంటుంది. నేను కారం ఉప్పు రెండు వేసుకున్నాను. వేసుకొని కలిపేసుకొని ఒక ఫిఫ్టీ సెకండ్స్ అంటే కారం ఉప్పు కూడా వాసన పచ్చి వాసన పోయేటట్టుగా మగ్గించుకోవాలి వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి. ఇలా వన్ మినిట్ తర్వాత ఆయిల్ చూడండి, ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ విధంగా చూడండి, ఇలా ఆయిల్ పై పైకి తేలాలన్నమాట. చూడండి, ఇప్పుడు స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ పెట్టుకొని మనం ఎన్ని ఎగ్స్ వేసుకోవాలని, నేను మసాలా ఎయిట్ ఎగ్స్కి మసాలా అంటే ఎనిమిది గుడ్లకి మసాలా ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఎనిమిది గుడ్లు ఇప్పుడు ఒక్కొక్కటిగా లో ఫ్లేమ్ పెట్టి పగలగొట్టి వేసుకోవాలండి. ఒక దగ్గర ఒకటి ఒకటిగా పక్క పక్కన వేసుకోవద్దు. మనకి బౌ మనం వండుకునే కర్రీ వండుకునే ప్యాన్ పెద్దగా ఉండాలండి, ఎందుకంటే ఎగ్స్ వేస్తాం కాబట్టి ఎల్ముగా ఉండాలి, దగ్గర దగ్గరికి అవ్వకుండా. ఇలా మొత్తం అన్నీ నేను ఎయిట్ ఎగ్స్ వేసుకుంటున్నాను. ఇలా ఎయిట్ ఎగ్స్ వేసుకొని చూడండి, ఎయిట్ వేసుకున్నాను. కొంచెం లో ఫ్లేమ్ పెట్టే మనం ఎగ్ వచ్చేసి గట్టితనం వచ్చేంత వరకు ఇలా మూత పెట్టి కానీ లేదా ఇలాగే వదిలేయలేం కాబట్టి మూత పెట్టుకోవాలి, లో ఫ్లేమే ఉండాలి. చూడండి, ఇలా ఈ విధంగా గట్టితనం వచ్చిన తర్వాత నిదానంగా ఒక్కొక్కటి మరలేస్తూ ఉండాలన్నమాట. మరలేసుకున్న వాటిని మళ్ళీ ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి అలాగే మగ్గించుకొని మళ్ళీ మరలేసుకోవాలి. మనం ఎలాగో ఉల్లిగడ్డ కోడిగుడ్డు వండుతాం కదండి, సేమ్ అలాగే ప్రాసెస్ అనమాట. చూడండి, రెండు దిక్కులు మరలేసుకున్న తర్వాత మంచిగా హాఫ్ బాయిల్ లాగా అవ్వాలి అనమాట. మనం ఆమ్లెట్ వేసుకుంటాము ఆ విధంగా ఉడికేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చూడండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని జీరా రైస్కి కానీ చపాతీకి కానీ బగారన్నం కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. అంత టేస్టీగా ఉంటుంది కర్రీ వచ్చేసి. మనం మాత్రం కారం పొడిని మనం ముందే వేసుకోవాలి. ఈ టైంలో వేసామంటే కలపలేం కాబట్టి చిట్లిపోతుంది కర్రీ వచ్చేసి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది అండి. మేము జీరా రైస్కి చేసుకున్నాం అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్. చూడండి జీరా రైస్ కాంబినేషన్కి కర్రీ.